హాయ్ హలో అండి, welcome to MI stitching. నేను నార్మల్ బ్లౌజ్తోనే మనము ప్రిన్స్ కట్ అలాగే హై నెక్ బ్లౌజు ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తానండి. అందరి దగ్గర ప్రిన్స్ కట్ బ్లౌజ్ అయితే ఉండదు కదా, హై నెక్ వచ్చినది. కొందరు నార్మల్ బ్లౌజ్ తీసుకొచ్చి హై నెక్ కుట్టమంటారు, ప్రిన్స్ కట్ కుట్టమంటారు. అలాంటి వాళ్ళు ఎలా కొలత తీసుకోవాలి, ఎలా కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తానండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. మీ లైక్ అనేది నాకు చాలా మోటివేషన్ ఇస్తుంది. ఫస్ట్ అయితే బ్లౌజ్కి ఇలా హుక్స్ అయితే పెట్టేయండి. నీట్గా నెక్ అయితే నీట్గా రౌండ్గా పెట్టుకొని మనం ఫస్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇది బ్లౌజ్ అండి, వాళ్ళు దీన్ని ప్రిన్స్ కట్ కుట్టమన్నారు. అలాగే హ్యాండ్స్ వచ్చేసి బాహుబలి హ్యాండ్స్ పెట్టమన్నారనమాట. నేను లైనింగ్ క్లాత్ వాష్ చేయలేదండి, అది వచ్చేసి కాటన్ అండ్ సిల్క్ మిక్స్డ్, దానికోసం అనేసి తడి పెట్టలేదు. ఇంతకుముందు ఒక సిస్టర్ అడిగారు, మీరు లైనింగ్ని వాష్ చేయలేదు అనేసి. ఇట్లాంటి వాటిని వాష్ చేయాల్సిన పని లేదండి, మళ్ళీ ఎవరైనా కామెంట్ పెడతారేమోని ముందుగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. బ్లౌజ్ని బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ రెండు అయితే ఒకసారి చూసుకోండి. ఇలా చూసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనము నీట్గా హుక్స్ పెట్టేసాం కదా, చెస్ట్ భాగము కింద నడుము భాగము ఒకసారి చెక్ చేసుకుందాము ఎంత వచ్చేసింది అనేసి. చెక్ చేసుకున్న తర్వాత మనము మన మెజర్మెంట్ ప్రకారము, అంటే మనకు prince cut high neck blouse కదా, దానికి తగ్గట్టు ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తానండి. నేను పెట్టి మెజర్మెంట్ మీరు పెట్టుకున్నారు అంటే థర్టీ ఫోరు థర్టీ సిక్స్ నడుము సైజు వరకు ఈజీగా సెట్ అవుతుందండి. ఆ సైజు వారి వరకు ఈజీగా సెట్ అయిపోతుంది. ఇప్పుడు నేను చెప్తున్న కింద వచ్చేసి నడుము సైజు కొలుచుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ లూజ్ అయితే కొలుచుకుంటున్నానండి. పదహైదున్నర చెస్ట్ లూజ్ అయితే వచ్చేసింది. నడుము వచ్చేసి పన్నెండున్నర లూజ్ వచ్చేసి, చెస్ట్ లూజ్ వచ్చేసి పదహైదున్నర, నడుము లూజ్ వచ్చేసి పన్నెండున్నర. కరెక్ట్ మెజర్మెంట్ అండి. హ్యాండ్ మన ఇష్టము, మీది హాఫ్ హ్యాండ్ ఉంటే హాఫ్ హ్యాండ్ కొలుచుకోండి. ఫుల్ హ్యాండ్ అడిగింటే వాళ్ళు ఫుల్ హ్యాండ్ ఎల్బో హ్యాండ్కి అయితే పది పదకొండు అయితే సరిపోతుంది పొడుగ్గా ఉన్న వాళ్ళకైతే. ఇంకా వాళ్ళు ఏదైనా డిజైన్ అడిగితే డిజైన్ దానికి తగ్గట్టు హ్యాండ్స్ అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు లైనింగ్ని అయితే ఇలా కొంచెం అంచు టైప్ ఉంటుంది కదా చివరిలో, దాన్ని అయితే ఇలా ఫోర్ హోల్డింగ్ పైన మర్చేసుకుంటున్నాను. హ్యాండ్స్ కట్ చేసుకుందామండి ఫస్ట్ మనము. హ్యాండ్స్ కోసం అయితే ఇలా రెండు హ్యాండ్స్ కోసము నాలుగు మడతల మీద హోల్డ్ చేసేసుకొని ఫస్ట్ స్టార్టింగ్లో అయితే ఒక చిన్న మార్కింగ్ వేసేసుకుంటున్నాను. ఇక్కడ హెచ్చు తగ్గులు అనేటివి ఏం లేవు కాబట్టి డైరెక్ట్ ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను. ఇప్పుడు పన్నెండు వరకు ఒక మార్కింగు, ఎక్స్ట్రా కుట్లలోకి ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాను. డౌన్ వచ్చేసి రెండున్నర.
ఈ సైజు వారికి రెండున్నర డౌన్ తీసుకుంటే సరిపోతుందండి, నో ప్రాబ్లం, ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది. అలాగే వీళ్ళు బాహుబలి హ్యాండ్స్ అడిగారు కదా, ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఎక్కువ కుచ్చు వద్దనింది తను, అంటే పఫ్ ఎక్కువ వద్దంట, జస్ట్ ఊరికే లైట్గా కుచ్చు పెట్టమనింది. సైడ్లో క్లాత్ అయితే జాయిన్ చేస్తాను, దీంట్లోనే కట్ చేస్తే క్లాత్ అనేది తక్కువ వస్తుంది కాబట్టి జస్ట్ ఎల్బో హ్యాండ్ కన్నా ఒక ఇంచు ఎక్స్ట్రా తీసేసుకున్నాను క్లాత్ని, హ్యాండ్ క్లాత్ని. మీ ఇష్టం, మీరు నార్మల్గా అయినా కట్ చేసుకోండి, లేదా మీ హ్యాండ్ వాళ్ళు ఏది అడిగింటే అది దా లెంత్ అయితే తీసేసుకోండి. ఇప్పుడైతే హ్యాండ్ తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని అయితే ఇలా హోల్డ్ చేసేసుకో, మొత్తం అన్ క్లోత్ తీసేసుకొని మడత ఇట్లా డబుల్ హోల్డింగ్ అయితే చేసేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత మనము లూజ్ ఒకసారి చెక్ చేసుకుందాము. లూజ్ వచ్చేసి పన్నెండున్నర వచ్చేసిందండి. మనకి ఆరున్నర, నాలుగు మడతల మీద అయితే నాలుగున్నర రావాలి. లెంత్ వచ్చేసి మనము తొమ్మిదిన్నర పది వరకు పెట్టుకుందామండి. పది అయితే దగ్గర దగ్గర ఫార్టీ సైజ్ అనుకోండి. ఫార్టీలో ఫోర్ ఇంచెస్ మనము డాట్స్ కోసం వదిలేద్దాము. ఫ్రంట్ బ్యాక్ వదిలేసినామంటే ఫార్టీలో ఫోర్ ఇంచెస్, నలభైలో నాలుగు ఇంచెస్ తీసేస్తే థర్టీ సిక్స్ అండి. కరెక్ట్గా చెప్పేశాను నేను, అంత లెంత్ వరకు అయితే సరిపోతుంది. ఇప్పుడు పది లూజ్ వచ్చేసి రెండు మడతల మీద పది తీసుకున్నాను. ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసాను. ఈ క్లాత్ని అయితే నాలుగు మడతల మీద హోల్డ్ చేసేసుకున్నాను. హోల్డ్ చేసుకున్న తర్వాత కింద సైడు ఒక ఇంచి డాట్ అయితే గీసేసానండి. లైన్ మార్కింగ్ చేశాను. ఏవైనా పీసెస్ ఉంటే కట్ చేశాను అనమాట. నీట్గా ఇలా నాలుగు మడతల మీద హోల్డ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి హైనెక్ కదా, హైనెక్ కోసము నాలుగు ఇంచుల వరకు ఒక డాట్ వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి మొత్తం నెక్ రౌండ్కి షోల్డర్కి వచ్చేసి ఆరు ఇంచులు డౌన్ తీసే ఆరు ఇంచులు తీసుకున్నాను. డౌన్ వచ్చేసి కూడా ఆరు ఇంచులు, షోల్డరు నెక్ ఆరు ఇంచులు, అలాగే చంక డౌన్ కోసం కూడా ఆరు ఇంచులు. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ అండి. షోల్డరు రెండున్నర వరకు తీసుకున్నా బాగుంటుంది, ఏం పర్లేదు, నీట్గా వస్తుంది బ్లౌజ్ అనేది. చాలా సింపుల్ అండి కటింగ్ వచ్చేసి. ఇలా బాక్స్ టైప్లో గీసేసుకున్న తర్వాత రౌండ్ షేప్ అయితే ఇచ్చేసాను. ఫ్రంట్ బ్యాక్ రౌండ్ ఇచ్చాను. బ్యాక్ వచ్చేసి సమోసా టైప్ నెక్ అయితే డ్రా చేస్తానండి. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకటేసారి రౌండ్గా అయితే కట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి చంక వైపు కూడా మనం ఆరు ఇంచులు డౌన్ తీసాం కదా, వాటిని కూడా కట్ చేసుకొని బ్యాక్ ఫ్రంట్ సపరేట్ చేయడానికి పై వైపు అయితే షోల్డర్ దగ్గర కట్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ భాగానికి షేప్స్ కోసం అనేసి కింద రెండించుల వరకు డాట్స్ పెట్టేశానండి. పెట్టేసి ఇలా కొంచెం క్రాస్గా అయితే ఫస్ట్ డ్రా చేశాను. నెక్స్ట్ వచ్చేసి మనము బ్లౌజ్లో క్రాస్ పట్టి దగ్గర పైన చెస్ట్ షేప్ వరకు కొలుచుకోండి ఒకసారి. ఫోర్ ఇంచెస్ ఫైవ్ ఇంచెస్ వరకు ఉంటుంది, ఫోర్ అండ్ హాఫ్ కరెక్ట్గా అయితే సరిపోతుంది.
అంటే బ్లౌజ్ పొడవును బట్టి పెట్టుకోవాలి. నేనైతే నాలుగున్నర వరకు మార్కింగ్ వేసేసుకొని చెస్ట్ షేప్కి ఇలా మార్కింగ్ వేసేసాను. అలాగే చంక దగ్గర కొంచెం డౌన్ అయితే తీసాను అనమాట, ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ సైడ్ అండి, సమోసా షేప్ అని చెప్పాను కదా, ఇలా కొంచెం లైట్గా మార్కింగ్ వేసేసుకున్నాను. మీ ఇష్టం, మీరు బోట్ నెక్ ఓన్లీ అలాగే వదిలేసుకోవచ్చు, అలాగే పాట్ నెక్ మీ ఇష్టం ఏదైనా పెట్టేసుకోండి. నేనైతే ఇలా సమోసా టైప్లో పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి మనము మెయిన్ క్లాత్ కట్ చేసుకుందామండి. ఇంతే అండి, చాలా ఈజీ. ప్రిన్స్ కట్లో చాలా ఈజీ కటింగ్ అండి ఇది. ఎవరైనా కొత్తగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళైనా ఈజీగా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. నేను చెప్పాను కదా బాహుబలి హ్యాండ్స్ అడిగింది అనేసి. ఫస్ట్ అయితే ఎల్బో హ్యాండ్స్ పైన పెట్టేసుకున్నానండి. మొత్తం డైరెక్ట్ కట్ చేసుకుంటే క్లాత్ తక్కువ వస్తుందేమో, తను ఊరికే పఫ్ పెట్టమనింది కదా అనేసి లెంత్ ఎంత కావాలనో కింద పట్టీ కోసము ఒక ఫోర్ ఇంచెస్ వరకు అయితే నేను పట్టీ కట్ చేశాను. మెయిన్ క్లాత్ ఉన్న దానికోసము క్లాత్ని అయితే కట్ చేసుకుంటున్నానండి. వేస్ట్ లూజ్ కూడా వదిలేసుకొని క్లాత్ని అయితే నీట్గా కట్ చేసుకుంటున్నాను. ఫోర్ ఇంచెస్ పట్టి హ్యాండ్స్ కోసం అయితే కట్ చేసుకుంటున్నాను. మీరు నార్మల్గా తీసుకునేటే హ్యాండ్స్ నార్మల్గా మీకు ఎంత లెంత్ కావాలో అంత లెంత్ అయితే కట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ కోసం అయితే క్లాత్ ఇలా హోల్ చేసుకుంటున్నాను. మెయిన్ క్లాత్ని అయితే మనము ఎక్స్ట్రా ఉంచుకోండి, వేస్ట్ చేయకుండా. బాహుబలి హ్యాండ్స్ పెట్టేవాళ్ళు నేను ఎంత లెంత్ కావాలో కరెక్ట్గా అంత లెంత్ వరకే మెయిన్ క్లాత్ని అయితే ఇలా హోల్ చేసేసుకొని ఫ్రంట్ కోసం బ్యాక్ కోసం రెండు ఒకటేసారి అయితే పెట్టేసి కట్ చేసుకుంటున్నానండి. చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్, ఎవరైనా స్టిచ్చింగ్ చేయొచ్చు. ఇలాంటి ఈజీ ప్రాసెస్ నా ఛానల్లో ఇంకా ఉన్నాయండి, ఎవరైనా చూడకపోతే చూడండి. డిజైన్స్ కూడా మారినాయి, అంటే హ్యాండ్స్ వేరే మోడల్ పెట్టాను, బ్యాక్ సైడ్ నెక్ వేరే మోడల్ పెట్టాను. ఒకసారి స్టిచ్చింగ్ చూసారంటే ఏవైనా డౌట్స్ ఉంటే క్లియర్ అయిపోతాయి. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కొందరైతే స్కిప్ చేస్తూ చూస్తూ మీరు క్రాస్ తీయలేదు ఫ్రంట్ సైడు అనేసి అడుగుతున్నారు. ఒకవేళ కటింగ్లో తీయకపోతే స్టిచ్చింగ్లో తీస్తానండి, ఏం మర్చిపోను నేను. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ వచ్చేసి హ్యాండ్స్ కోసం అండి, పఫ్ పెట్టమనింది కదా, ఆ పఫ్ కోసం అనేసి ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకున్నాను. రెండు హ్యాండ్స్కి క్లాత్ అయితే సరిపోతుంది. ఎక్స్ట్రా ఉండే క్లాత్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము స్టిచ్చింగ్ చూద్దామండి. స్కిప్ చేయకుండా చూడండి, అంటే మెయిన్ ఎట్లా కుట్టుకోవాలి ఫాస్ట్గా ఈజీగా అనేది కూడా చూపిస్తానండి. కొద్ది కొద్దిగా స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళైనా చూసారు అంటే ఏవైనా డౌట్స్ ఉంటే క్లియర్ అయిపోతాయండి. ఇవి వచ్చేసి నేను మనం పైపిన్ వేస్తాం కదా అలాంటి కలర్ క్లాత్లు అండి. నేను అన్నీ ఇలా హోల్ చేసుకొని కుట్టేసి పెట్టుకుంటాను ఎప్పటికప్పుడు. ఒక మీటర్ మైన ఏ కలర్ అవసరమైనప్పుడు ఆ కలర్ తీసేసుకొని ఇలా స్టిచ్చింగ్ అయితే ఉపయోగిస్తాను. ఈ శారీకి వచ్చేసి కొంచెం లైట్గా సిమెంట్ కలర్ వచ్చేసినాయండి, చిన్న చిన్న ఫ్లవర్స్. అందుకోసమే నేనైతే మెయిన్ క్లాత్ అంటే గోట్ కోసం సిమెంట్ కలర్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే దారం అయితే చూసుకుంటున్నాను. మన దగ్గర ఎన్ని దారాలు ఉన్నా ఏదో ఒక కలర్ అయితే తక్కువ వస్తుందండి. పట్టుకొచ్చాను ఎక్కడో చోట చూసుకొని. ఇప్పుడు ఇన్ని ఇంకా దారం అయితే తీసేసుకున్నాం కదా. ఇప్పుడు మెయిన్ క్లాత్ అంతా మొత్తం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చూపిస్తాను చూడండి మీకు ఎలా కుట్టుకోవాలి అనేది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, నేను ఈజీ ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఇప్పుడు కట్ చేశాను కదా చూడండి, మీటర్ క్లాత్ ఒకటేసారి అయితే వచ్చేస్తుంది. ఇలా మనము ఒక మీటర్ క్లాత్ కుట్టి పెట్టేసుకున్నాము అంటే ఇలా హోల్ చేసుకొని దీంట్లో వచ్చేసి ఒక ట్వెల్వ్ అంతవరకు ట్వెల్వ్ బ్లౌజుకి అయితే వేయచ్చు. అంటే ఓన్లీ నెక్కి అయితే, లేదు హ్యాండ్స్కి మనము థ్రెడ్ కట్టుకోవడానికి నెక్కుకి అనేటట్టయితే ఒక ఆరు బ్లౌజులకి లేదా ఐదు ఐదు అంతే ఫ్రెండ్స్, నాలుగైదు బ్లౌజులకి అయితే వేసుకోవచ్చు. అంత ఐడియా అయితే లేదు. అంటే నేను ఒకసారి వేస్తా హ్యాండ్కి, హ్యాండ్కి ఏదన్నా పట్టి వచ్చింటే అదే వేస్తాను, నెక్కుకి ఒకసారి వేస్తా, అంత గమనించుకోలేదు. చాలా బ్లౌజులకి అయితే వచ్చేస్తుంది ఒక మీటర్ కుట్టి పెట్టుకున్నాము అంటే. ఇప్పుడు వచ్చేసి మనము మెయిన్ క్లాత్ అండి, లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ రెండు జాయింట్ అయితే చేస్తున్నాను. మనము పైపిన్ వేయాలి కాబట్టి ఊరికే జస్ట్ జాయింట్ అయితే చేస్తున్నానండి. ఓన్లీ స్టిచ్చింగ్ కదండి, చాలా ఫాస్ట్గా అయితే చెప్పేస్తాను. అంటే మీకు బోరు కొట్టకుండా వీడియో కూడా లెంత్ ఎక్కువ కాకుండా ఉంటుంది. మనము ఇలా స్టిచ్చింగ్ అయితే వేసుకోండి, పై వైపు ఎక్కడ ముడత లేకుండా ఎక్స్ట్రా క్లాత్ అంతా సైడ్కి సర్దేసుకుంటూ ఇలా ఒక స్టిచ్చింగ్ అయితే వేసుకోండి. ఒకవేళ ఇలా స్టిచ్చింగ్ వేసుకోండేదానికి కష్టంగా ఉంది అనుకునే వాళ్ళు నా వీడియోలో చాలా ఈజీగా అసలు స్టిచ్చింగే వేయకోకుండా క్లాత్ జాయింట్ అనేది ఉందండి ఒక వీడియో చూడండి, చాలా ఈజీ ప్రాసెస్ అండి. అంటే స్టి అంటే అన్ని ప్రాసెస్ అవే చూపిస్తే బోర్ కొడుతుందని స్టిచ్చింగ్లో చూపిస్తున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఆ వీడియో కూడా చూడండి. ఐరన్ బాక్స్ ఎలా మూవ్ చేయాలి ఈజీ ప్రాసెస్ అనేది ఒక వీడియో తప్పకుండా అయితే చూడండి. ఇలా చుట్టూ అయితే స్టిచ్చింగ్ వేసాను, ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్కి మనము కింది సైడు పట్టి హెమ్మింగ్ కోసం మర్చాలి కదా, దానికోసం అనేసి ఇలా అయితే హోల్ చేసుకుంటున్నాను. కింద సైడ్ మనము స్టార్టింగ్లో ఒక చిన్న లైన్ డ్రా చేసాం కదా, ఆ లైన్ కన్నా మెయిన్ క్లాత్ అనేది ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదులుకొని స్టిచ్చింగ్ చేశాను. ఆ క్లాతే హోల్ చేశాను. నేను మళ్ళీ ఎక్స్ట్రా క్లాత్ అనేది జాయింట్ చేయలేదండి. మీరు కూడా స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదులుకొని స్టిచ్చింగ్ చేసి ఇలా హోల్ చేసేయండి. మళ్ళీ సపరేట్గా క్లాత్ జాయింట్ చేయాల్సిన పని ఉండదు. నెక్స్ట్ వచ్చేసి మనము పైపిన్ వేయడానికి ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాం కదా సిమెంట్ కలర్ది సపరేట్గా, ఆ క్లాత్నైతే ఇలా నెక్ చుట్టూ స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. క్రాస్ పీస్ తీసుకున్నాము అంటే సూపర్గా అయితే వస్తుందండి, ఏ షేప్ అయినా నీట్గా స్టిచ్చింగ్ అవుతుంది. స్ట్రైట్ పీస్ తీసుకున్నామంటే కొంచెం కష్టంగా ఉంటుంది. స్టార్టింగ్లో నేను కూడా స్ట్రైట్ పీసే తీసుకొని స్టిచ్చింగ్ చేసేదాన్ని అండి. ఎప్పుడు క్రాస్ అలవాటైందో అప్పటి నుంచి క్రాసే స్టిచ్చింగ్ చేయడము ఈజీ అనిపించింది. ఏదైనా ఒకటికి రెండు సార్లు చేస్తేనే పని అనేది ఈజీ అవుతుందండి. ఒకసారి రెండుసార్లు ట్రై చేసి వదిలేయద్దు ఏదైనా అండి. పని ఒకటే కాదు, మనం ఒక సంకల్పం మొదలు పెట్టుకున్నాము అంటే ఎన్ని మనకి ఆపోజిట్ టైప్లో వస్తాయి కదా మన సైడ్కి, అలాంటివన్నిటినీ ఎదుర్కొని మనము నిలబడుకుంటేనే ఆ పని అనేది మనము చేయగలుగుతామండి.
మనము ఇలా మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇలా హోల్ చేసుకోవాలి, థ్రెడ్ పెట్టేయాలి. మనము హోల్ చేసుకునే దానికన్నా ముందు ఇలా నెక్కు చుట్టూ చిన్న చిన్న ఖర్చులు అయితే పెట్టేయాలండి. ఖర్చులు పెట్టడం వల్ల రౌండ్ షేప్ అనేది నీట్గా తిరుగుతుంది. పెట్టేసుకొని ఇలా చిన్న చిన్న ఖర్చులు, పైపింగ్ థ్రెడ్ అండి, ఈ థ్రెడ్ లోపల పెట్టేసుకొని స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. ఈ స్టిచ్చింగ్ ఈజీగా మీకు చేతవుతుంది అనుకునే వాళ్ళు ఈజీగా వేసేసుకోండి. ఒకవేళ తెలియదు పైపింగ్ థ్రెడ్ ఎలా వేయాలి అనేది, పైపింగ్ ఎలా వేయాలి అనేది ఈజీ ప్రాసెస్ అయితే వీడియో ఉంది నా ఛానల్లో చూడండి. ఇలా నీట్గా వంపుని తిప్పుకుంటూ మనము ఆ క్లాత్ లోపల థ్రెడ్ని అయితే పెట్టేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. అప్పటికి ఇంకా రాదు అనుకునే వాళ్ళు జస్ట్ బ్యాక్ సైడ్ హోల్ చేసేసి క్లాత్ అంతా పైన ఒక స్టిచ్ వేసుకోండి, అంతే. కొత్తగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళకంటే ఈజీ ప్రాసెస్ అండి. ఆల్రెడీ కొంచెం కొంచెం చేత అయిన వాళ్ళు మీకు ఎలా కంఫర్ట్గా ఉంటే అలా కుట్టుకోండి. స్టిచ్చింగ్ ఎందుకు చూడమన్నాను అంటే మనము ఫస్ట్ ఏది కుట్టాలి అంటే ఏది కుడితే ఫాస్ట్గా అయిపోతుంది అనేది కొంచెం చూసుకోండి. నేను ఫస్ట్ బ్యాక్ కుట్టేశాను, పైపిన్ వేసేసాను, వీడికి ఒక పార్ట్ అయితే అయిపోయింది మనకు. నెక్స్ట్ ఒకటి నెక్స్ట్ ఒకటి ఏది ఫస్ట్ మొదలు పెడదాము అనేది కొంచెం ఆలోచించి స్టిచ్చింగ్ చేసామంటే వన్ బై వన్ అన్ని స్టార్టింగ్లో నీట్గా కుట్టి పెట్టేసుకొని జాయింట్ చేసుకున్నామంటే బ్లౌజ్ అనేది ఈజీగా త్వరగా అయిపోతుందండి. ఇలా మొత్తం అయితే స్టిచ్చింగ్ చేసేయండి. ఇలా చేసిన తర్వాత మనము క్లాత్కి ఇటు సైడ్ వేసేసుకొని మళ్ళీ పైవైపు ఇంకొక స్టిచ్ వేసుకున్నాము అంటే ఈ క్లాత్ అనేది అట్లా కొంచెం లేసి లేకోకుండా నీట్గా బ్లౌజ్కి అనేది ఫిట్గా సెట్ అవుతుందండి. పైన ఇంకొక స్టిచ్చింగ్ అనేది వేయాలి, చూపిస్తాను అది వేగున ఎలా వేసుకోవాలి అనేసి. ఇలా నీట్గా వేసేసుకోవాలి. చూడండి, ఇలా లో సైడ్ నుంచి క్లాత్ని ఇలా నీట్గా ఏదైనా మన దగ్గర సూది కానీ పెద్దది దబ్బనం లాంటిది ఉంటే మూలలలో నీట్గా క్లాత్ని అంచేసుకొని ఒక పై వైపు ఒక స్టిచ్చింగ్ అయితే వేసేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుందా లేదా అనేది నాకు కొంచెం తెలుస్తుంది. ఇంకా ఏమన్నా మార్చుకోవాలి నేను చెప్పే విధానంలో అంటే నేను చేంజ్ చేసుకుంటాను. మీకు ఎక్కడో ఒక్క పాయింట్ నచ్చినా ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. మీ లైక్ అనేది నాకు చాలా అంటే చాలా యూస్ఫుల్, చాలా యూస్ఫుల్ అనే దానికన్నా మీ లైక్ నాకు చాలా అవసరం అండి, ప్లీజ్ ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రంట్ చెప్పాను కదా, బ్యాక్ ఎలా స్టిచ్ చేసుకున్నానో ఫ్రంట్ కూడా అలాగే ఒక స్టిచ్చింగ్ అయితే వేసుకుంటున్నాను చివరిలలో. ఇలా వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకోవాలి. తీసేసుకొని మనము బ్యాక్ కుట్టుకున్నాం కదా, ఆ లెంత్ చూసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా మర్చేసుకోవాలి కింది సైడ్ కూడా. ఇది ఫ్రంట్ భాగం అండి.
ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసాను. నెక్స్ట్ వచ్చేసి మనము ఫ్రంట్ షేప్స్ అండి. ఈజీగా అనేది ఎందుకు తిన్నాను అంటే చూడండి ఎంత ఈజీగా షేప్స్ అనేది ఎలా కుదురుతాయో కూడా చూపిస్తాను మీకు. కప్స్ పెట్టి కింద మనం ఫోర్ ఇంచెస్ వరకు డాట్ పెట్టుకున్నాం కదా, four four and half inches వరకు షేప్ అనేది అక్కడ వరకు కుట్టి చంక వైపుకు తిప్పాలన్నమాట క్లాత్ని. చూడండి నేను చూపిస్తున్నాను. ఇలా లో సైడ్ మనము చెయ్యి అనేది పెట్టేసుకొని క్లాత్ నీట్గా స్టిచ్చింగ్లో పడేటట్టు చూసుకుంటూ మనం డాట్స్ పెట్టాం కదా, ఆ డాట్స్ పైన ఒక కుట్టు అనేది వేసేసుకోండి. చూసుకున్న తర్వాత నీట్గా వచ్చింది అంటే మరో కుట్టు అయితే వేసేసుకోండి. ఇలా మీకు ఎటు సైడ్ చేతి వాటం ఉంటే అటు సైడ్కి అయితే హోల్ చేసుకొని క్లాత్ని ఇలా చూసుకుంటూ చెస్ట్ షేప్ కోసము స్టిచ్చింగ్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఏదైనా పీసెస్ ఉంటే నీట్గా కట్ చేసుకోండి. చూడండి షేప్ అనేది ఎంత నీట్గా ఫిట్ అయిందో. ఇప్పుడు వచ్చేసి మనము బ్యాక్ అయితే ఎలా పైపిన్ వేసామో ఇప్పుడు ఫ్రంట్ కూడా అలాగే పైపిన్ అయితే వేస్తున్నానండి. ఫ్రంట్ ఏం డిజైన్ పెట్టలేదు, జస్ట్ ఊరికే రౌండ్కి అనేది ఇలా మనము కలర్ కాంబినేషన్లో గోట్ అయితే వేసేసి పైపింగ్ థ్రెడ్ అనేది వేసేస్తున్నా వేసేస్తున్నాను. ఫ్రంట్ డిజైన్ పెట్టలేదండి, హ్యాండ్స్ డిజైన్ పెడుతున్నాం కదా, మళ్ళీ నెక్ కూడా పెట్టాము అంటే హెవీ అయిపోతుంది. అందులో హై నెక్ కాబట్టి కొంచెం ప్లెయిన్గా ఉంటేనే చూడడానికి లుక్ బాగుంటుంది. ఇలా వేసేసిన తర్వాత బ్యాక్ సైడ్ కూడా ఇలా ఒక స్టిచ్చింగ్ అయితే వేసేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే తీసేసుకోండి. ఈ క్లాత్ ఏదో కొంచెము పీస్ పీస్గా ఎక్కువ వస్తుందండి, అసలు స్టిచ్చింగ్ చేయడానికి అవ్వలేదు. ఇప్పుడైతే మనము బాహుబలి హ్యాండ్స్ అని చెప్పింది కదా, దానికోసం అనేసి క్లాత్ని అయితే ఇలా జాయింట్ అయితే చేసుకుంటున్నానండి పఫ్ కోసము. రెండు సమానంగా హ్యాండ్స్ కోసం అయితే క్లాత్ కట్ చేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్స్కి పై వైపున చిన్న ఖర్చు అయితే పెట్టాను, షోల్డర్ సెంటర్లోకి వచ్చేటట్లు చూసుకోవడానికి. ఇప్పుడు ఓన్లీ మెయిన్ క్లాత్ ఒకటే కుచ్చు పెడుతున్నానండి. ఆ కుచ్చు తీసుకుపోయి డైరెక్ట్ మే లైనింగ్ క్లాత్ పైన పెట్టి స్టిచ్చింగ్ వేసాము అంటే నీట్గా అయితే వస్తుంది. ఈ వీడియో కూడా ఉంది నా ఛానల్లో చూడండి. అంటే లైనింగ్ క్లాత్ తక్కువ వచ్చినప్పుడు పఫ్ ఎలా పెట్టుకోవాలి అనేది కూడా ఒక వీడియో చేశాను. ఇప్పుడు సేమ్ అదే ప్రాసెస్ అయితే వాడదు వాడదాం అనుకుంటున్నా, కానీ ఇది క్లాత్ ఏదో చూడడానికి కొంచెం తేడా కనపడుతుంది. దానికోసం ఫస్ట్ చూద్దాం ఎలా వస్తుందో అని ఇలా అయితే స్టిచ్చింగ్ చేస్తున్నా. చూద్దాం, బాగా వస్తే ఇదే హ్యాండ్ అయితే కంటిన్యూ చేస్తాను, లేదు అనేటట్టయితే ఈ క్లాత్కు ఏ హ్యాండ్ సెట్ అయితే ఆ హ్యాండ్ అయితే పెట్టుకోవాలి తప్పదు. ఇంకా మనం కట్ చేసాం కాబట్టి దీన్ని అయితే వేస్ట్ చేయనండి. ఏదైనా సరే నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏవైనా పొరపాట్లు కానీ లేదా మనం అనుకున్న డిజైన్ ఆ క్లాత్కు సెట్ అవ్వలేదు అనుకుంటే నేనైతే ఖచ్చితంగా చేంజ్ చేస్తానండి. దాన్ని అయితే వదిలేయను. పోనీలే ఎట్లా ఒకటి వచ్చేసింది కదా అని అలాగే స్టిచ్చింగ్ అయితే చేయనండి. హ్యాండ్ అనేది నేను ఇంకా దానికి ఆ హ్యాండ్ అనేది కుదరలేదు, వేరే హ్యాండ్ అయితే డిజైన్ చేస్తున్నాను. మీరు నార్మల్గా ఎల్బో హ్యాండ్స్ కట్ చేసుకుంటే ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది జస్ట్ ఊరికే వేస్ట్ క్లాత్ పైన చూపిస్తున్నానండి. ఏం లేదు, ఇలా హ్యాండ్ క్లాత్ అయితే మెయిన్ క్లాత్ పైన పెట్టేసుకొని కింద వైపు ఒక స్టిచ్చింగ్ వేసుకొని ఆ క్లాత్ని ఇలా రివర్స్ చేసుకొని చుట్టూ ఒక స్టిచ్చింగ్ అయితే వేసేసుకోండి. ఇంకా గోటు వేయాల్సిన పని ఏమి ఉండదు అనమాట. డైరెక్ట్ హ్యాండ్ జాయింట్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకోవాలి. ఒకవేళ మీరు ఎల్బో హ్యాండ్స్ కట్ చేసుకుంటే ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను హ్యాండ్స్ అనేటివి స్టిచ్చింగ్ చేశానండి. అంటే ఆ క్లాత్కు తగ్గట్టు ఇలా హ్యాండ్స్ని అయితే డిజైన్ చేశాను. చెప్పాను కదా, కొంచెం క్లాత్ అనేది సూదికి పట్టేసుకుంటుంది, ఎక్కువ జెర్రీ అంతా థ్రెడ్ అంతా కుచ్చకపోయినట్టు వచ్చేస్తుంది అనమాట. అందుకే మీకు వీడియో తీయలేకపోయానండి, ఇంకా లేట్ అయిపోతుంది అనేసి. ఇప్పుడైతే మనము బ్యాక్ ఫ్రంట్ పైన షోల్డర్స్ అయితే జాయింట్ చేస్తున్నాము. డబల్ స్టిచ్చింగ్ వేసుకోండి షోల్డర్స్కి అయితే, నీట్గా ఉంటుంది. అందులో తొక్కిచ్చేటప్పుడు భుజం దగ్గర ఒక హాఫ్ ఇంచు కన్నా కొంచెం డౌన్ అయితే చేయండి. డౌన్ చేసాము అంటే భుజాలు జారవండి. కొందరు స్టిచ్చింగ్ చేస్తే ఫ్రంట్ సైడ్ అనేది ఇట్లా లేస్తుందంట స్టిచ్చింగ్ దగ్గర. నా దగ్గరకు వచ్చే కస్టమర్స్ ఆ ప్రాబ్లం అయితే చెప్తారు. ఇప్పుడైతే నేను ఫ్రంట్ సైడ్ హ్యాండ్కి అయితే లోతు తీస్తున్నానండి. అన్నట్లు నేను పెట్టిన ఈ హ్యాండ్ డిజైన్ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే ఇంకా క్లాత్ ఏం చేయాలి, క్లాత్కు తగ్గట్టు డిజైన్ పెట్టాలి. మనం అనుకున్న డిజైన్ కొన్ని క్లాతులకైతే సెట్ అవ్వదండి. ఈ క్లాత్ అయితే అస్సలు కుచ్చు అనేది పడనే పడలేదు. ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఇలా డిజైన్ అయితే చేశానండి, క్లాత్ అయితే వేస్ట్ చేయకుండా. తను వచ్చిన తర్వాత చెప్పాను, నువ్వు బాహుబలి హ్యాండ్స్ అడిగావు, నేనైతే ఈ హ్యాండ్ డిజైన్ చేశాను, అది కుట్టడానికి అవ్వలేదు అనేసి. తను ఏం పర్లేదక్క, ఈ హ్యాండ్ అయినా బాగుంది, నాకు దగ్గర ఆల్రెడీ బాహుబలి హ్యాండ్స్ ఉన్నాయి, స్టిచ్చింగ్ చేయించుకున్నాను కదా, మళ్ళీ అవే డిజైన్స్ అంటే ఇంకా ఏం చెప్పాలో అర్థం కాక అదైతే చెప్పాను. ఇదైతే కొంచెం వెరైటీగా చూడడానికి లుక్ కూడా బాగుంది, వైట్ పూసలు అందుకు వచ్చాయి కాబట్టి నాకు నచ్చింది అని చెప్పింది తను. నాకైతే హ్యాపీగా అనిపించింది అనమాట. అంటే క్లాత్ వేస్ట్ చేయకుండా నేనైతే ఇంకా ఏదో ఒకటి ఐడియా వేసి ఇలా స్టిచ్చింగ్ చేశాను కదా అనేసి మనము హ్యాండ్ రెండు హ్యాండ్స్ అయితే ఇలా జాయింట్ అయితే చేశాను. ఇప్పుడు బ్లౌజు బ్యాక్ ఫ్రంట్ నడుము దగ్గర పట్టుకొని చివర్లో అయితే ఇలా స్టిచ్చింగ్ వేస్తున్నానండి. ఎప్పుడైనా సరే మీరు బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత చివర్లో ఒక స్టిచ్చింగ్ చేసేసుకున్నాము అంటే మన బ్లౌజ్ పర ప్రకారము ఈజీగా కుట్లు అనేది వేసుకోవచ్చు, పర్ఫెక్ట్గా వస్తాయి. అంటే మనము చివర్లో కుట్టు వేయకోకుండా డైరెక్ట్ మనకి ఎక్కడ కావాలన్నా అక్కడ స్టిచ్చింగ్ చేసేటప్పుడు అంటే క్లాత్ కొంచెం పక్కకు వెళ్ళిపోవడం అలా జరుగుతుంది. అలా పక్కకు వెళ్ళిపోయినప్పుడు లెంత్ అనేది తగ్గుతుంది అనమాట, తగ్గడము పెరగడము జరుగుతుంది. అలా కాకుండా చివరిలో స్టిచ్చింగ్ రెండు పట్టుకొని సమానంగా స్టిచ్చింగ్ వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఉంటే తీసేసుకోండి.
ఈ పాప కొంచెం ఎక్కువ క్లాత్ వదలమనిందన్నమాట. కొంచెము ఈ మధ్యనే పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత కొందరు అయితే ఆటోమేటిక్గా లావ్ అవుతారు కదా, ఫ్యూచర్కి అన్నట్లు ఆ పాప కొంచెం క్లాత్ అయితే ఎక్స్ట్రా పెట్టమనింది. అందుకే మనం ఫార్టీ ఇంచెస్ మైన తీసేసుకున్నాము. ఇప్పుడైతే తను ఆల్తి చూసుకొని లెంత్ ఎంత ఉందో అట్లా మార్కింగ్ వేసేసుకొని ఒక మూడు కుట్లు లేదా నాలుగు కుట్లు మనం స్టిచ్చింగ్ వేసాము అంటే బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుందండి. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ కామెంట్ ఏదన్నా కానీ బాగుందో బాగాలేదో మీరు కామెంట్ చేశారంటే కొంచెం నాకు ఏమన్నా చేంజ్ చేసుకోవాలన్నా ఓకేనా అనేది అర్థమవుతుంది. అయినా ఈ మధ్యన అస్సలు యూజ్ వ్యూస్ అనేది వెళ్ళడం లేదండి. ఎప్పుడైతే మానిటైజేషన్ అయిపోయిందో అప్పటి నుంచి వ్యూస్ అనేది చాలా తగ్గాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, మా వ్యూస్ వెళ్ళాలి అంటే మీరు లైక్ చేయాలి. మీరు లైక్ చేస్తేనే నాకు వ్యూస్ అనేవి కొంచెం పెరుగుతాయి అన్నమాట. ఇలా స్టిచ్చింగ్ అయితే రెండు వైపులా ఇలా చేసేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఒకసారి మనము లెంత్ చూసుకోవాలి, నడుము లెంత్. దానికన్నా ముందు మీకు నేను ఓపెన్ ఎక్కడ పెట్టాను అనేది ఇంకా ఇప్పటికి చెప్పలేదండి. తనైతే ప్రిన్స్ కట్ అయినా ఫ్రంటే ఓపెన్ అడిగిందనమాట. కొందరైతే ప్రిన్స్ కట్లో బ్యాక్ సైడ్ ఓపెన్ పెట్టుకుంటారు. మీ ఇష్టం, మీరు బ్యాక్ కావాలన్నా బ్యాక్ పెట్టుకోవచ్చు, ఫ్రంట్ కావాలన్నా ఫ్రంట్ పెట్టుకోవచ్చు. దీంట్లో అయితే నో ప్రాబ్లం అండి, కటింగ్లో ఎలాంటి తేడా అయితే ఉండదు. మళ్ళీ బ్యాక్కి వేరే కటింగ్ ఏమన్నా ఉంటుందంటే అది కూడా ఏముండదు. జస్ట్ బ్యాక్ సైడ్ పెట్టుకున్న వాళ్ళు లెంత్ బ్యాక్ సైడ్ రౌండ్ అనేది కొంచెం పెంచుకున్నారు అంటే ఫిట్గా నీట్గా సెట్ అవుతుంది. మరి ఎక్కువ కాదండి, ఒక ఇంచు పెట్టేసుకున్నామంటే ఎక్స్ట్రా రౌండ్ అనేది మనం కుట్లలోకి వదలంగా ఆ రౌండ్ అనేది కొంచెం తగ్గుతుంది, సెట్ అయిపోతుంది. నేను ఫ్రంట్ అనేది హుక్స్ అనేది స్టిచ్చింగ్ చేస్తున్నానండి. హుక్స్ పట్టి దారాలు పట్టి రెండు అయితే మీరు ఎటు సైడ్ కావాలంటే అటు సైడ్ స్టిచ్చింగ్ చేసుకోండి. బ్యాక్ అయినా ఓకే, ఫ్రంట్కైనా ఓకే. ప్రిన్స్ కట్ అయితే బ్యాకే పెట్టుకోవాలేమో అనేది ఏం లేదండి. పిల్లలు కొంతమంది బ్యాక్ సైడ్ హుక్స్ పెట్టుకోవడానికి కష్టపడుతున్నారు కదా, దానికోసం ఫ్రంట్ పెట్టుకున్నా బాగానే ఉంటుంది. ఫ్యూచర్ ప్లానింగ్ అనమాట. అంటే పిల్లలు పుట్టిన తర్వాత కొంచెము ఫీడింగ్ ఇవ్వడానికి ఎందుకు కొంచెం బాగుంటుంది ఫ్రంట్ అయితే అనేసి ఈ ఉద్దేశంతో అమ్మాయి ఫ్రంట్ అయితే పెట్టించేసుకునింది. ఇలా నీట్గా అయితే హుక్స్ పట్టి దారాలు పట్టి రెండు అయితే స్టిచ్చింగ్ చేస్తున్నానండి. నేను ఫాస్ట్గా చూపిస్తున్నాను, అంటే కొంచెం ఐడియా ఐడియా ఉంటుంది కదా హుక్స్ పట్టి దారాలు పట్టి వేయడానికి. ఒక బ్లౌజ్ కటింగ్ చేసి కుట్టాలి అని మనకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఆ మాత్రం అయితే ఐడియా ఉంటుందండి మన వాళ్ళకి. కొంచెం హింట్ ఇచ్చారు అంటే చాలా ఫాస్ట్గా దూసుకెళ్ళిపోతారు. ఇలా మొత్తం అయితే స్టిచ్చింగ్ చేసేసాను. బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా అయితే ఏదో ఒకటి బ్యాడో గుడ్డో కామెంట్ అయితే చేయండి. ఎలా ఉన్నాయండి హ్యాండ్స్ అనేటివి?
నచ్చితే చివర్లో నాకు లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము నడుము చూసుకోండి ఒకసారి. బ్లౌజ్కి మనం మన ఆల్తి బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ లెంత్ చూసుకున్న తర్వాత ఎక్స్ట్రా కుట్లు వేసుకున్న తర్వాత ఒక ఇంచి రెండు ఇంచులు అట్లా ఎక్స్ట్రా క్లాత్ వచ్చిందనుకోండి, బ్యాక్ సైడ్ టక్స్ వేశారు అంటే ఆ లెంత్ అనేది సెట్ అయిపోతుంది. మనము ఫ్రంట్ స్టార్టింగ్లో ఏం వేసుకోవాల్సిన పని లేదండి బ్యాక్ సైడ్ డాట్స్ అనేటివి. నేనైతే బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత నడుము లెంత్ చూసుకొని బ్యాక్ సైడ్ టక్స్ అనేది స్టిచ్చింగ్ చేస్తానండి. మరి అంత తేడా ఏం రాదు, ఒక ఇంచి లేదా రెండు ఇంచులు అంతే. అటు సైడ్ ఒక ఇంచి ఇటు సైడ్ ఒక ఇంచి తొక్కిచ్చామంటే సరిపోతుంది. క్లాత్ అనేది నీట్గా నడుము దగ్గర సెట్ అయిపోతుంది. ఇలా టూ సైడ్స్ టక్స్ వేసిన తర్వాత ఒకసారి ఆల్తి బ్లౌజ్ని చెక్ చేసుకోండి, నడుము ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనేసి. ఎక్కువ తక్కువ కొంచెం అడ్జస్ట్ చేసుకున్నాము అంటే నడుము అయితే సరిపోతుంది. నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి. ఎలా ఉందండి ఈ బ్లౌజ్? నచ్చితే లైక్ చేయండి తప్పకుండా. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.